ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇవాళ మనం సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమంలో భాగంగా అరవై ఒకటో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. చాలా అద్భుతమైన శ్లోకం ఇది. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి. అమ్మవారి యొక్క విశిష్టమైన తత్వాన్ని చెప్తున్నారు వాసిన్యాది వాగ్దేవతలు. పంచప్రేతాసనాసీన ప్రథమం, పంచబ్రహ్మస్వరూపిణి ద్వితీయం, చిన్మయీ తృతీయం, పరమానంద చతుర్థం, విజ్ఞానఘనరూపిణి పంచమం. పంచపది అయం శ్లోక. పంచ ప్రేత ఆసన ఆసీన. పంచ ప్రేత ఆసన ఆసీన. పంచ ఐదు, ప్రేత ప్రేతములు, ఆసన ఆసనముగా కలిగిన దాని మీద ఆసీన కూర్చున్నారు. అమ్మవారు ఒక ఆసనంలో కూర్చున్నారు. ఆసీన అంటే కూర్చున్నారు. ఎక్కడ? ఆసన ఆసనంలో. ఏమిటి ఆసనం? ప్రేత ప్రేతములతో కూర్చబడిన. ఎన్నవి? పంచ ఐదు.
ఇది కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, కానీ జాగ్రత్తగా మనం అధ్యయనం చేయాలి. ప్రేత అనే స్థితి ఎప్పుడు వస్తుందండి? ఈ శరీరంలో చైతన్యం ఉన్నంత వరకు ఇది శివం, మంగళస్వరూపం. శరీరంలో ఎప్పుడైతే చైతన్యం పోతుందో, శక్తి పోతుందో అప్పుడు శవం. అప్పుడు ఏమవుతుంది? ప్రేత అవుతుంది. అంటే శక్తిహీన స్థితిలో ప్రేతత్వం, ప్రేతృత్వం, శక్తి ఉన్న స్థితిలో శివత్వం. ఇక్కడ ఐదుగురు ఉన్నారు. ఆ ఐదుగురికి శక్తి అమ్మవారి వల్లే వస్తుంది. ఐదుగురికి అమ్మవారి శక్తినిస్తే వాళ్ళు అద్భుతంగా వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. అమ్మవారి శక్తిని ఇవ్వకపోతే వాళ్ళు ప్రేతృత్వం పొందుతారు. ప్రకృష్టం యతీతి ప్రేత, పూర్తిగా చైతన్యం వెళ్ళిపోయింది గనక. ఎవరండి ఆ ఐదుగురు? ఐదుగురు ఎవరంటే అద్భుతమైన వ్యాఖ్యానంలో భాష్యంలో చెప్పారు. చాలా విశేషమైన వ్యాఖ్యానం చెప్తుంది ఏమిటంటే, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు. మళ్ళీ ఒకసారి చూద్దాం. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు. ఈశ్వరుడు, రుద్రుడు, శివుడు ఒకడు కాదు, రూపాంతరాలు, వాళ్ళ బాధ్యతలు వేరు. ఏకాదశి రుద్రుల్లో ఈ నామాలు వస్తాయి. ఏకాదశి రుద్రుడు పదకొండు రూపాలు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికర్త, రుద్రుడు లయకర్త, మిగిలిన వాళ్ళు ఈశ్వరుడు, సదాశివుడు. సదాశివుడు సదా మంగళస్వరూపుడు, ఈశ్వరుడు అందరికీ అధిపతి. ఈ ఐదుగురు కూడా శక్తిమంతులై ఉన్నప్పుడు వాళ్ళ బాధ్యతలను వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళలో శక్తి లేనప్పుడు వాళ్ళు పంచప్రేత పంచప్రేతారో భవంతి. అటువంటి స్థితిలో అమ్మవారు ఆ ఐదుగురిని కూడా తన ఆసనంగా స్వీకరించి వారికి ఒక శక్తినిచ్చి వాళ్ళ చేత మళ్ళీ బాధ్యతలు నిర్వహింపజేస్తున్నారు. కనుక శక్తిహీన స్థితిలో ఉన్నటువంటి ఆ ఐదుగురు అమ్మక అమ్మవారికి ఆసనంగా ఏర్పడ్డారు కనుక పంచప్రేత ఆసన ఆసీన. చాలా విశిష్టమైన నామం. అంటే అందరికీ శక్తినిచ్చేది అమ్మవారే. చరాచర జీవులకు, దేవ గంధర్వ కన్న కిన్నర కింపురుషాదులకు, చివరకు రాక్షసులకు, అసురులకు, భూలోక భువర్లోక స్వర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక వాసులకు, అతల వితల సుతల తరాతల రసాతల మహాతల పాతాళ వాసులకు అందరికీ శక్తినిచ్చేవారు అమ్మవారే. అటువంటి శక్తి లేనప్పుడు వాళ్ళు ప్రేతృత్వం పొందినట్టే. వాళ్ళకే ఆ స్థితి వచ్చినప్పుడు మనమెంత?
బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు, ఈ ఐదుగురు శక్తిహీనులై ప్రేతృత్వ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళను తన ఆసనంగా స్వీకరించి ఆ ఆసనం మీద ఆసీనులై అమ్మవారు తన శక్తిని ప్రదానం చేశారు కనుక పంచప్రేతాసనాసీన. ఇంకా పంచబ్రహ్మస్వరూపిణి. ఎవరు ఐదుగురు? అమ్మవారి స్వరూపాలే. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు సృష్టి స్థితి లయకర్తలు. ఈశ్వరుడు సర్వస్య అధిపతి, సదాశివ సదా మంగళస్వరూప. ఈ ఐదుగురు కూడా అమ్మవారి స్వరూపాలే, పంచబ్రహ్మస్వరూపిణి. ఇంకా చిన్మయి, చిత్ అంటే జ్ఞానం, దీన్ని చిన్ముద్ర అంటారు. ఇది పరమాత్మ, ఇది జీవాత్మ. ఈ జీవాత్మ పరమాత్మను దర్శించినప్పుడు, స్పృశించినప్పుడు ఇది చిన్ముద్ర, జ్ఞానముద్ర. అమ్మవారు చిత్మయి, అమ్మవారు జ్ఞానమయి, జ్ఞానస్వరూపిణి. చిన్మయి పరమానంద, అటువంటి చిన్మయ స్థితిలో అమ్మవారు అద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తుంటారు. అమ్మవారు ఆనంద స్వరూపిణి, పరమానంద స్వరూపిణి. అటువంటి పరమానందాన్ని అమ్మవారు మనకి ఇస్తారు కనుక పరమానంద. విజ్ఞాన ఘన రూపిణి. మనకు జ్ఞానం విజ్ఞానంగా, సుజ్ఞానంగా, ప్రజ్ఞానంగా కనిపిస్తుంటుంది. ఆచరణాత్మక జ్ఞానమే విజ్ఞానం. ఆచరణాత్మక జ్ఞానమేవ విజ్ఞానం భవతి. విజ్ఞానం అమ్మవారి స్వరూపమే. పైగా ఎటువంటిది? ఘన, ఘన విశిష్టమైనది, గొప్పదైనది. గొప్పదైన విజ్ఞానం అమ్మవారి యొక్క రూపము. అమ్మవారి యొక్క స్వరూపం విజ్ఞాన ఘనం, విజ్ఞానంతో విశిష్టమైనది. అటువంటి అమ్మవారి యొక్క నామాలు అద్భుతంగా మనకు ఐదు నామాలు. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి. ఓం ఐం హ్రీం శ్రీం పంచప్రేతాసనాసీనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచబ్రహ్మస్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిన్మయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమానందాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విజ్ఞానఘనరూపిణ్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.